Hi friends, welcome to our YouTube channel. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. This place is Shri Panchayatana Suryanarayanamurthy Swamy temple and శివాలయము, చంద్రన్న దేవాలయము. ఇక్కడ ఆంజనేయ స్వామి, పాండవులు భీముని పాదాలను కూడా వీక్షించవచ్చు. ఇది పెద్దాపురం దగ్గర, పెద్దాపురానికి కాకినాడకి సెంట్రల్లో ఏడీబీ రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది ఇక్కడికి. Thank you very much. ఇక్కడ చాలా హిస్టారికల్లో this is very most famous historical place in చారిత్రాత్మక హిస్టారికల్ సిటీ ఇన్ పెద్దాపురము. ఇక్కడ స్వరంగ మార్గాన్ని కూడా వీక్షించవచ్చు. ఈ స్వరంగ మార్గంలో బయలుదేరితే ధవళేశ్వరం రాంపాదాల రేవుకి వెళ్ళవచ్చు. అక్కడ గోదావరి పక్కనే జనార్దన స్వామి ఆలయాన్ని వీక్షిస్తారని పూర్వం పెద్దలు విశ్వాసము. ఇక్కడ పాండవులు మహాభారతంలో ఇక్కడ పాండవులు తపస్సు చేశారని పాండవుల మెట్ట అని పిలుస్తూ ఉంటారు ప్రజలు నానుడి. ప్రజలందరూ కూడా పాండవుల మెట్ట అనే పిలుస్తారు. పైకి ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ఎక్కుతూ వెళ్తే ఎంట్రన్స్ సూర్యనారాయణ సప్తస్వరారూఢుడు దివాకరుడు. అరసవిల్లికి ఎంత ఫేమస్ ఉందో ఇది స్వయంభూ వెలిసిన స్వయంభూ దేవాలయము పాండవుల మెట్ట. నా ఛానల్ని చూస్తున్న మిత్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు. రోడ్డు పక్కనే ఉంటుంది. సండే అయితే చాలా భక్తులు వస్తూ ఉంటారు. సండే నాడు అసలు ఖాళీ ఉండదు. మెట్లు, వెహికల్ ఫెసిలిటీ ఉన్నా కానీ మెట్లు నడుచుకుంటూ వెళ్తారు భక్తులు. భక్తులు కోరిన కోరికలు తీర్చే సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవకారకుడు స్వామి. మీరు నా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. I am very happy. మంచి మంచి దేవతామూర్తులు ఆలయాలన్నీ చూపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ని చూస్తూ ముందుకి తీసుకువెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఎడ్యుకేషనల్ కెరీర్ గైడెన్స్, స్టూడెంట్స్కి అన్నీ కూడా మోటివేషన్, ఎగ్జామ్స్కి పోటీ పరీక్షలు, మంచి మంచి సులభతరమైన టెక్నిక్స్ చెప్తున్నందుకు కూడా స్టూడెంట్స్, పూర్వ విద్యార్థులు నన్ను అప్రిషియేట్ చేస్తూ కామెంట్ పెడుతున్నారు. Thank you, thank you one and all. Thank you one friend and all friends. Thank you very much. నా ఛానల్ వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Please subscribe my channel. Please share and WhatsApp. నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. Please support my channel. Thank you very much. Please share and WhatsApp. Thank you very much. నా ఛానల్ చూస్తున్న మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. చూడండి లొకేషన్స్ ఈస్ట్ వెస్ట్.
North south main entrance way. పాండవులు మెట్ట సూర్యనారాయణ స్వామి వారి దేవాలయము. Thank you very much. Thank you very much. Please subscribe my channel. Thank you very much. Please support my channel.